యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవరపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్, ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. ఈ చౌరస్తాలల్లా అంటే జంక్షన్ అంటారు, ఓ నాలుగు రోడ్ల కూడలి, అలాగే గుడులు గోపురాల దేవాలయాల దగ్గర ప్రతినిత్యం అనేక మంది భిక్షగాళ్ళను మనం చూస్తూ ఉంటాం, భిక్షగాళ్ళను చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నాకు వీ మనుషులందరూ ఒకేలాగా పుట్టినా కూడా వీళ్ళు ఎందుకు ఈ దీనస్థితి వీరికి వచ్చింది? ఒక్కొక్కరి వ్యక్తిగత కథలు, కారణాలు, అనుభవాలు, వాళ్ళ కష్టాలు, సుఖాలు వేరువేరు ఉండొచ్చు. కానీ ఎందుకు ఈ పుణ్యక్షేత్రాలలో కానీ ఎక్కడ కానీ గుళ్ళు గోపురాల దగ్గర, బస్ స్టాండ్లల్లా, రైల్వే స్టేషన్లల్లా ఎందుకు ఈ బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళుగా వీళ్ళు అడుక్కోవాల్సిన దీనస్థితి ఏర్పడిందని దీన్ని నాకు గల ఈ జ్యోతిషం, వాస్తు, సంఖ్యాశాస్త్రం వీటి ప్రకారం ఆలోచించాలి, దీనికి కారణం ఏందని తెలుసుకోవాలని నాకు ఒక కోరిక కలిగింది. మరి దీనికి వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి కదా, వాళ్ళని అడగలేం కదా, వాళ్ళ పేరు కూడా అడగలేం. అటువంటప్పుడు నేనేం చేశానంటే, నాకున్న ఈ పామిస్ట్రీ సాముద్రిక శాస్త్రంలో ఉన్న అవగాహన ప్రకారం వాళ్లకు అడిగినోళ్లకు ఇరవై, ముప్పై, యాభై ఇచ్చి వాళ్ళ అరచేతులై కనీసం ఒక పది మంది భిక్షగాళ్ళై దాదాపు మూడు వందలు, రెండు వందలు, మూడు వందలు ఖర్చు పెట్టి వాళ్ళ ఒక అరచేతుల ఫోటోలు తీసుకున్నారు. రెండు అరచేతుల ఫోటోలు తీసుకున్నాను, పేరు కూడా అడగదు. తీసుకుని ఇంటికి వచ్చినాక వాటిని ఒక్కొక్కటి జ్యోతిష్ శాస్త్రంలో నాకు ఈ సాముద్రిక శాస్త్రంలో ఉన్న అవగాహన ప్రకారం దాన్ని కీన్గా అబ్జర్వ్ చేశాను, క్షుణ్ణంగా పరిశోధించాను. క్షుణ్ణంగా పరిశోధించి తెలిస్తే ఏం తెలిసిందంటే, వాళ్ళు గత జన్మల ఏమి దాన ధర్మాలు చేయకుండా పుడితే చేయనందునే వాళ్ళకి ఈ కాలంలో వాళ్ళు భిక్షగాళ్ళుగా పుట్టారని చెప్పి నాకు అర్థమైంది. గత ఎన్నో జన్మలల్లా దాన ధర్మాలు చేయకుంటే వాళ్లకు ఈ కాలంలో ఈ జన్మల వాళ్ళు భిక్షమెత్తుకొని బతకవలసిన దీనస్థితి ఏర్పడిందని చెప్పి నాకు ఒక అవగాహన, ఒక కంక్లూజన్ కంక్లూజన్కి వచ్చాను. అది నిజమా? మరి గత జన్మలు ఉన్నాయని ఎట్లా ప్రూఫ్ చేస్తావు? ఎలా ప్రూఫ్ చేయగలుగుతావు? కానీ కీన్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళు నిష్ఠాతులైన జ్యోతిష వాస్తు పండితులకు, దీంట్లో వాస్తుకు సంబంధం లేదు, నిష్ఠాతులైన సాముద్రిక శాస్త్ర పండితులకు గత జన్మల గురించి కాస్త అవగాహన ఉంటుంది. అలాగే జాతక పరిశీలన చేసిన వాళ్లకు కూడా ఈ షోడశ వర్గ చక్రాలు చేస్తే గత జన్మలు ఏమై ఉంటాయి, వీడు ఏం పాపం చేశాడు అనేది వాళ్ళకు కొద్దిగా అవగాహన వస్తుంది. అందరికీ రావాలని లేదు, కొద్దిగా బాగా అనుభవజ్ఞునికి మాత్రమే అది ఆ సాధ్యమవుతుంది.
అయితే ఇక్కడ ఈ దాన ధర్మాలు ఎందుకు చేయాలి? దాన ధర్మాలు ఎందుకు చేయాలి? మనం కష్టపడుతున్నాం, బాగా సంపాదిస్తున్నాం, మెదడుతో పాడు చేసుకున్నాం, శారీరకంగా శ్రమ పడుతున్నాం. మనం సంపాదించిన పైసలు ఎవరికో మందికి ఎందుకు దాన ధర్మాలు చేయాలి? ఒక రైతు ఒక ధాన్యం ఏదన్నా కానీ, వరి, గోధుమలు, మిర్చి, పల్లి, ఏ ధాన్యం పండించని, అది కూరగాయలు కావచ్చు, తినే ఆహారం ఏదైనా కావచ్చు, పండించినప్పుడు కొంత విత్తనంగా ఉంచుకుంటాడు. విత్తనం, ఆ విత్తనం లేకుంటే తిరిగి పంట వేయలేడు. ఆ రైతే కూడా తిన ఆయనకు ఆహారానికి ఇబ్బంది అవుతుంది. అంటే మనం చేసే దాన ధర్మాలు మాత్రమే, ఆ పుణ్యం మాత్రమే మనతో వస్తాయి. ఇవాళ మనం కోటీశ్వరులం కావచ్చు, ఎన్ని ఎన్ని వేల కోట్ల ఆస్తిపాస్తులు ఉండని, నీకు ఎప్పుడైతే నువ్వు దాన ధర్మాలు చేయవో, ఎప్పుడైతే నువ్వు మందికి సహాయం చేయవో, అప్పుడు నీకు గత నెక్స్ట్ జన్మ అనేది ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అప్పుడు ఈ బిచ్చాక్షణ బిచ్చమెత్తుకోవడం అనేది ఏంటిదో నీకు నెక్స్ట్ జన్మలో అర్థమవుతుంది. అర్థం కూడా కాదు, అప్పటికి కూడా తెలియదు, ఆ పరిస్థితి వస్తుంది. అందుగురించి మనం సంపాదించే దాంట్లో ఎంతైనా సంపాదించాలి, ఏమైనా ఆదాయం రాని, నాకే ఖర్చులకు సరిపోతలేదు, నా కుటుంబానికి ఇబ్బంది అవుతున్నది అనుకుంటే దానికి నేను చేసేది ఏం లేదు. నీ కుటుంబానికి ఇబ్బంది అయినా, నీకు అప్పుల బాధ ఉన్నా, ఇంకే బాధ ఉన్నా, ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్ తిప్పలున్నా కూడా నువ్వు నీ ఎంతో కొంత దాన ధర్మాలు ఖచ్చితంగా చేయాలి, పుణ్య కార్యక్రమాలు చేయాలి. అపాత్ర దానం చేయకూడదు, ప్రొఫెషనల్ బిచ్చగాళ్లకు దానం చేయకూడదు. నిజంగా అపాత్ర నిస్సహాయులకు సహాయం చేయాలి. అది ఏ రూపం కావచ్చు, ధన రూపం కావచ్చు, వస్త్ర రూపం కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదైనా బస్ పాస్ కొనియడం కావచ్చు, లేకుంటే ఇంకేదో విధంగా సహాయం చేయొచ్చు. ఒక స్టేషనరీ ఐటమ్స్ కొనియడం కావచ్చు, ఒక ఇరవై ఐదు కిలోల బ్యాగ్ అన్న ఒక కుటుంబానికి ఇవ్వడం కావచ్చు. ఇలాంటివి చేస్తే నీకు ఈ జన్మల కన్నా ఈ జన్మల నీకున్న బాధలు పోవడం కాకుండా నెక్స్ట్ జన్మల నీకు ఇప్పుడు ఉన్న దానికన్నా మన ఉన్నత స్థితికి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి, తల్లిదండ్రులు చేసిన ఈ పుణ్యాలు అనేది వాళ్ళ వంశాన్ని కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. పాపాలు చేస్తే పాపాలకి వాటి ఫలితం క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అది జాతకంలో తొమ్మిదో భావం చూపెడుతుంది. నువ్వు చేసే పాపాలు ఆరో భావం చూపెడుతుంది. సో ఎంత చేస్తారు, ఏం చేస్తారు తర్వాత మీ సంపాదన కనీసం ఒక పది పర్సెంట్ మీకోసం, మీ వంశం కోసం, మీ కుటుంబం కోసం ఖచ్చితంగా ఒక పది శాతం దాన ధర్మాలకు చేయాలి. అపాత్ర దానం చేయకూడదు.
రియల్లీ నీడీ ఫెలోస్ మాత్రమే సహాయం చేయాలి. బిచ్చగాళ్ళు ఎందుకు పుట్టారన్న దానికి నాకు వచ్చిన ఒక అవగాహనను మీతోని షేర్ చేసుకుంటున్నాను, పంచుకుంటున్నాను. అందువల్ల దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఇతరులతో పంచుకోగలని ఆశిస్తున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు. అందరూ మీకు తోచిన విధంగా సత్కార్యాలకు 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 ఒక గుడి అభివృద్ధి కార్యక్రమాలకు, ఒక సామూహిక కార్యక్రమాలకు, మంచి కార్యక్రమానికి దాన ధర్మాలు చేయండి. ప్రొఫెషనల్ బిచ్చగాళ్ళకు సహాయం చేయొద్దు. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు.